మనం టీవీ బిజినెస్ పర్సనల్ ప్రమోషన్స్ ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ కాలర్స్ ఎయిట్ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వలి ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వారితో మాట్లాడదాం అంకమరావు గారు నమస్కారం సార్ నమస్తే ఒలి గారు అంకమరావు గారు ఢిల్లీలో ధర్నా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వచ్చిన జనం చూస్తే అంటే ఇసుకేస్తే రాలనంత జనం అని చెప్పి అనుకుంటాం మనం భారీ ఎత్తున వస్తే కానీ అక్కడ కళ్ళు చూపు కూడా అసలు జనం కనిపించని పరిస్థితి కనిపించింది అంటే ఆయన ప్రాభావం కోల్పోయాడని చెప్పి అనుకోవాలా ఎట్లా చూడాలి అంటే వల్లి గారు ఇక్కడ ఒకటి ఆలోచించుకోవాలి ఏ సభలో సమావేశాలైనా ఈరోజు జన సమీకరణ చేయంది రారు భావోద్వేగాలు ఉంటే తప్ప లేదంటే ఒక సమస్య మీద ఎత్తితే ఆ సమస్యలు ప్రజలకు అర్థమైతే ప్రజల కోల కోసం మాత్రమే వీళ్ళు చేస్తున్నారంటే రావడానికి అవకాశం ఉంటుంది వీళ్ళు ఢిల్లీలో కార్యక్రమం పెట్టుకుందాం అనుకున్నప్పుడు అతనికి ఏదో కొన్ని ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి ఇలాంటి కార్యక్రమం ఎన్నుకున్నాడే తప్ప అంటే అసెంబ్లీలో సమాధానం చెప్పలేక శాసనసభలో అతని గురించి ఒక్కడొక్కటి బయటకు వస్తున్నాయి కాబట్టి ఆ సమాధానాలు చెప్పలేక తప్పించుకునే క్రమంలో ఇండియా కూటమి దగ్గర రానివ్వట్లేదు ఎన్డీఏ కూటమి దగ్గర రానివ్వట్లేదు ఈ పరిస్థితుల్లో ఎవరో ఒకరికి తన ఉనికిని కాపాడుకోవడం కోసం నాకు తొమ్మిది మంది లోక్ రాజ్యసభ సభ్యులు ఉన్నారు నలుగురు లోక్సభ సభ్యులు ఉన్నారు పదకొండు మంది శాసనసభ సభ్యులు ఉన్నారు అని చెప్పుకునే క్రమంలో భాగంగా వాళ్ళందరినీ అంతే అందరూ దూరమయ్యారు అతనికి ఎవరు లేరు కదా ఒంటరి పోరాటమే అతను చేసింది ఇప్పుడు అధికార పార్టీ గతంలో ఉన్నటువంటి అధికార పార్టీ కూడా దూరమైపోయింది ఎన్డీఏ కూటమిలాగా తెలుగుదేశం పార్టీ జనసేనకి కలిసింది కేంద్రంలో రాష్ట్రంలో వాళ్ళే ఉన్నారు దిక్కు లేదు ఇప్పుడు అతనికి కాబట్టి తన ఊరికను కాపాడుకోవడం కోసం అక్కడికి వెళ్ళాడని అయితే నేను భావిస్తున్నాను రెండోది అక్కడికి వచ్చినటువంటి పార్టీల మద్దతు వివిధ పార్టీల మద్దతు చూసుకుంటా ఉంటే మీరు అన్నట్టు ఇసుకేస్తే రాళ్ళంత జనం అనే ఉదరగొట్టారు వాళ్ళు ఇళ్ళు కంటే ప్రణాళిక ఎక్కడ లేదు అంటానికి నేను చిన్న ఉదాహరణ ఎంత అంటే వాళ్ళు పోటీ చేసిన రెండు వందల మంది అభ్యర్థులు పదకొండు మంది సభ్యులు ఉన్నారు పార్టీ జిల్లా అధ్యక్షులు ఉన్నారు రాష్ట్ర వివిధ కార్పొరేషన్లకు సంబంధించి మరి ఆరు వందల మందికి వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకున్నాడు కదా మరి వీళ్ళందరూ ఏమైపోయారు ఎందుకని రావట్లేదు నిన్ను నమ్మట్లేదా నీ పార్టీని నమ్మట్లేదా వాళ్ళే నిరాకరించి ఉంటారు అదే కదా అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు అక్కడ నాకు తెలిసినంత వరకు రెండు వర్గాల మధ్య జరుగుతున్నటువంటి ఉనికిని కాపాడుకోవడం కోసం జరుగుతున్నటువంటి కార్యక్రమంగా నేను అయితే భావిస్తున్నాను ఒకటి తన నుంచి పార్టీ వేరే పా వాళ్ళ చేతుల్లోకి వెళ్తుందనే భయం ఒకటి రెండవది ఈరోజు ఎన్ఏ కూటమి ఎటు దగ్గర రాలేదు ఇండియా కూటమిలో కొంతమంది వచ్చారు ఆ వచ్చిన వాళ్ళకి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ గారికి నేను సూటిగా ఒక ప్రశ్న చేస్తున్నాను మీరు మాజీ ముఖ్యమంత్రి రాష్ట్ర పరిపాలన ఎలా చేయాలి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా కాపాడాలి ఎప్పుడు శాంతి భద్రతలు అదుపు తప్పుతీ ఇవన్నీ మీకు తెలిసిన అనుభవాలే కదా ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ఆయన చెప్పాడు ముప్పై ఆరు మందిని చంపారు హత్య గావించబడ్డారు ముప్పై ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారు ఐదు వందల చిలుకు ప్రభుత్వ సంస్థలు కావచ్చు మామూలుగా వ్యక్తులకు కావచ్చు వాళ్ళు ఇళ్ల మీదకి వెళ్ళి దౌర్జన్యం చేశారని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు హత్యాయత్నం చేశారని చెబుతూ ఉన్నాడు కదా ముప్పై ఆరు మందిలో వాళ్ళ యొక్క వివరాలు ఏంటి వాళ్ళు కూడా చెప్పాలిగా ఒక మాజీ ముఖ్యమంత్రి వచ్చి మద్దతు తెలుపుతున్నాడు అంటే వేరే రాష్ట్రంలో అరాచకం సాగుతుంది అచ్చలు గావించబడుతున్నారని చెప్పని వాళ్ళు చెప్తే వచ్చినప్పుడు కనీసం వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటని వివరాలతో కూడినటువంటి పత్రం తీసుకుని ఆయన కూడా కొన్ని చదవాలి కదా మరి ఏ విధంగా వచ్చారో ఒకసారి ఆంధ్ర రాష్ట్రం రండి అదే జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొని ఇక్కడెందుకు అయ్యా ఆంధ్ర రాష్ట్రానికి వెళ్దాం నీ బలం నిరూపించుకోవాల్సింది అక్కడ ప్రజలకు తెలియాలి తెలియాల్సింది అక్కడ ఢిల్లీలో కాదు కదా ఆంధ్ర రాష్ట్రంలో మేము కూడా వస్తాం వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్దాం పరామర్శ చేద్దాం వివరాలు తెలుసుకుందామని కదా మాట్లాడాల్సింది అంటే ఈరోజు రాజకీయ పార్టీలు ఎలా ఉన్నాయి అంటే మీరు నేను వైరు అనుకోండి మన ఇద్దరికి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడతాం తప్ప ఇద్దరం కలిసి కూర్చొని మాట్లాడుకోవడానికి ఇష్టపడం కదా ఇప్పుడు అలా అయిపోయిందంటే సిద్ధాంతాలు కానీ ప్రజల యొక్క అవసరాల గురించి కానీ ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ సంపద సృష్టించే విషయాల్లో కానీ దీంట్లో ఐకమత్యత ఉండదు వైరు వైరు వర్గాల గురించి మాట్లాడుకోవడానికి వాళ్ళని తిట్టడానికి మాత్రం వేదికను ఉపయోగించుకుంటున్నారే తప్ప మామూలుగా ప్రజా సమస్యల గురించి నిజంగా ఇక్కడ ఇంత దారుణం జరిగిపోతే ఇక్కడ ఉన్న గవర్నర్ గారు కేంద్రానికి విన్నమిస్తాడు కదా వివరాలు పొందుపరచాలి కదా పలానా ప్రాంతంలో పలానా చోట పలానా వ్యక్తులు పలానా మా కార్యకర్తలని పానీ ఆ చనిపోయిన డెబ్బై ఒక్క మంది కార్యకర్తలు మీ ఎవరో చెప్పండి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఎవరు గావించబడ్డ వాళ్ళు ఎవరు అసలు అక్కడ సమావేశం ఏర్పాటు చేసుకునేటప్పుడు పది మంది వస్తారు జాతీయ ప్రసార మాధ్యమాలు వస్తాయి అంతర్జాతీయ ప్రసార మాధ్యమాలు వస్తాయి దీని గురించి మాట్లాడతారు నేను అక్కడ ఒక విలేకరుడు అడిగాడు కదా దానికి ఏం మాట్లా పారిపోయాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అక్కడ సమావేశం పెట్టినప్పుడు ఒక సభ నిర్వహించేటప్పుడు అంతగా జనం లేకుండా చేసుకుంటే ఎంత అభస్పా అంటే ఆంధ్ర రాష్ట్ర పొరువుని ఇక్కడే కాకుండా అక్కడ కూడా తీసాడని అయితే నేను భావిస్తున్నాను ఇంకొకటి సార్ పార్టీ వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోద్దని ఒక భయం ఉంది అన్నారు ఇంతకుముందు మీరు ఏంటి ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోద్దని విజయసాయి రెడ్డి ఇప్పుడక్క రాజ్యసభ సభ్యులందరినీ కలుపుకుని వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని ఆయన ప్రయత్నిస్తాడని మనకు వార్తలు వస్తున్నాయి కదా కోసం అని చెప్పి అక్కడ తప్పనిసరి పరిస్థితుల్లో విజయసాయి రెడ్డి వచ్చి కలిసి యనమ్మాలు చూడండి ఆయన ముఖ చిత్రం ఒకసారి ఒక్క ఒకళ్ళు ఒకసారి గమనించండి ఈయన చెప్పేటప్పుడు గతంలో ఆయన ఏం మాట్లాడాడు విలేకరులను ఏం మాట్లాడాడు ప్రసార మాధ్యమాల అధిపతులను ఏం మాట్లాడాడు మరి అక్కడ ఎందుకు అట్లా ఉన్నాడు ఇప్పుడు జగన్నే ఎదిరించి ఆయన పార్టీకి సంబంధించిన ఎంపీలను తీసుకెళ్లే ధైర్యం ఉందంటారా విజయసాయికి ఉందనే కదా ఆయన బయట పెట్టింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు బయట పెట్టారా లేదంటే జనసేన వాళ్ళు బయట పెట్టారా భారతీయ జనతా పార్టీ వాళ్ళు బయట పెట్టారా ఆ కుంభకోణాలని ఓకే ఆ వ్యక్తుల సంబంధాలని వాళ్లే కదా బయట పెట్టుకుంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళకి అంతర్గతంగా జరుగుతున్నది మాత్రం వాస్తవం అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరిగిందని అయితే నేను భావిస్తున్నాను ఓకే కాబట్టి ఇప్పుడు అతన్ని ఈ దీన్ని కాపాడుకోవడం కోసం ఢిల్లీలో మళ్ళీ అతనికి రాజ్యసభ సభ్యత్వాన్ని పోగొట్టడం కోసం ఏం చేస్తున్న ప్రయత్నాలని చెప్పి నేను భావిస్తున్నాను ఇప్పుడో పెద్దిరెడ్డి గారి తిట్టు జరుగుతూ ఉంది అట్లానే ఆయనది కూడా బయటకు వచ్చేసి కుంభకోణాలు వస్తే రాజ్యసభ సభ్యత్వం పోయిందనుకోండి ఢిల్లీ వాళ్ళతో ఆయన కారాగారంలో ఉంటే వేరే వాళ్ళని అప్పచెప్పేసేసి ఇలా సంబంధాలు మెరుగుపరుచుకోవచ్చు కదా లేదంటే ఇప్పుడు ఆయన కేంద్రానికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాడని ఊహాగానాలు కూడా వస్తున్నాయి కదా లోక్సభకు పోటీ చేసి మళ్ళీ వాళ్ళ సంబంధాలు మెరుగుపరచుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి అడ్డుగా ఉంది ఎవరంటే విజయసాయి రెడ్డి గారు ఓకే దానికోసం ఇంత ఖర్చు పెట్టి ఇంత నాన్న హంగామా చేస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను ఓకే ఇంకొకటి సార్ ఆయన ఢిల్లీలో మాట్లాడుతూ చంపేస్తే నన్ను చంపేయండి మా కార్యకర్తల జోలికి రావద్దు మీరు సామాన్య ప్రజల జోలికి రావద్దు మీకు ఎవరైతే ఓటే లేదో వాళ్ళ మీద కక్ష కట్టుకుని ఈ విధంగా దాడులు చేస్తున్నారు చంపుతున్నారు వాళ్ళు ఎవరిని మీరు ఏమీ చేయద్దు మీతో నాతోనే కదా మీ సమస్య నన్ను చంపండి అంటున్నాడు ఆయన అంటే మళ్ళీ ఆయనకి శవపుత్రుడు అనేది ప్రజలు ఇచ్చినటువంటి ఆయనకి ఒక పేరు ఇప్పుడు అంటే శవాళ్ళు లేని ఆయనకి రాజకీయం నడపలేడు ఇప్పుడు ఆయన ఏమనుకుంటున్నాడు చంపింది ఒకళ్ళనే కదా మీరు నేను డెబ్బై ఒక్క మందిని చంపాను కదా నేనే చంపు మీద వేస్తానేమో నా అభిప్రాయం ఏమో నాకు అర్థం కాలేదు గతంలో అలవాటే కదా పార్టీ వాళ్ళకి వాళ్ళ వ్యక్తులను వాళ్ళే చంపుకోవడం అనేది కాబట్టి ఇక్కడ ఎవరు సామాన్యుడిని ఎవరిని చంపారు వీళ్ళు ఓటేసిన వాళ్ళని ఎవరిని చంపారు రాజకీయంగా ఎవరిని చంపారు అది ఇక్కడ కదా తెలుసుకోవాల్సింది చక్కని వేదిక కదా శాసనసభ శాసనసభలో నువ్వు చైవితే వివరాలన్నీ ప్రజలకు వస్తాయి అక్కడ పొందుపరుస్తారు కదా ఎప్పుడు చూడాలన్నా కూడా దాంట్లో ఉంటుంది కదా శాసనసభ సంబంధించిన వ్యవహారాలకు సంబంధించినటువంటి పుస్తకంలో మరి ఇవన్నీ ఇక్కడ వదిలేసిన అక్కడ పోయి ఏం సాధించాలని మీరన్నారు ఇప్పుడు నన్ను చంపమన్నాడని నిన్ను చంపాలని ప్రజలు కోరుకోవట్లేదు నువ్వు చేసిన అవినీతి అక్రమాలు నీ ద్వారా సంపాదించిన వాళ్ళందరి తిరిగి మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర బొక్కసానికి చేర్పించాలని ఎవరైతే అమాయకులు అన్యాయంగా వాళ్ళని భూములు మీరు ఆక్రమించుకున్నారో వాళ్ళని దోచుకున్నారో వ్యాపార సంస్థల్లో మీరు వాటాలు తీసుకున్నారో తిరిగి వాళ్ళకి వెళ్ళే విధంగా పోరాడాలని ప్రభుత్వం దాన్ని తీవ్రంగా పరిగణించేసి అన్యాయం అయిపోయిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఆస్తులకి వాళ్ళకి ఇవ్వాలని ప్రభుత్వం సంబంధించిన ఆస్తులను మళ్ళీ ప్రభుత్వ పరం చేయాలని చెప్పని కోరుకుంటున్నారు నీది సంత ఏం నువ్వు అట్లానే ఉండాలా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారంటే నువ్వు అట్లానే ఉండాలి చిన్నప్పుడు పిల్లలు ఏదో అల్లరి చిల్లరగాను రాత్రిపూట బయటికి వెళ్ళాలి అంటే బూచాడు వస్తాడని చెప్పి తల్లిదండ్రులు భయపెట్టేవాడు ఎందుకంటే అతను బయ బయటికి వెళ్లకుండా ఉండటం కోసం ఈరోజు రాజకీయాల్లో నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో అట్లానే ఉండాలి ఉంటేనే కదా ఇదిగో బూచాడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి మీరు ఆ పార్టీకి ఓటు వేయద్దని చెప్పుకోవడానికి వాళ్ళకి అవకాశం కలుగుతుంది ఓకే కాబట్టి నువ్వు అట్లానే ఉండాలి నీ జోలికి నిన్ను భౌతికంగా నిర్మూలించాలని ఎవరు కోరుకోవట్లాగొట్టే వ్యాఖ్యలు అదే నేను కదా నేను చెప్పింది అతను కావాలని అతను ఏదన్నా సరే ఒకటి మాట్లాడాడు అంటే జరగందే మాట్లాడాడు అంటే అతనే చేస్తాడని అర్థం చేయిస్తాడని అర్థం ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ఓకే అతను వాళ్ళ పందానే అది మొట్టమొదటి కూడా రాజకీయం అలానే చేసుకుంటూ వస్తున్నారు చూద్దాం సార్ ఢిల్లీ వేదిక అయితే గొప్ప రాజకీయం నడిచిందనే పరిస్థితి నవ్వుతో నా భవిష్యత్ చాలా మంది కూడా జాతీయ నాయకులు వచ్చినప్పుడు కూడా ఎవరు నమ్మిన పరిస్థితి కనిపిస్తు వాళ్ళ హావభావాలు ఒకసారి మనం పరిశీలిస్తే వచ్చిన వాళ్ళందరూ కూడా నామకే వస్తే పిలిచారు కదా ఒకసారి ఒక ఐదు నిమిషాలు బాగుంటుంది కదా అట్లా వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది న్యాయమూర్తి మాజీ న్యాయమూర్తి రామకృష్ణ గారు వెళ్ళి అఖిలేష్ యాదవ్ గారికి వివరించారు కదా అంటే ఇట్లా వాళ్ళు ఎంత చేస్తే ఆంధ్ర రాష్ట్రానికి మొత్తం తెలుస్తాయి వాళ్ళు ఏమేమి చేశారని ఓకే సార్ మీ బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో విడిపించి విడి కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ